సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవ యద్భూతం యచ్చ భవ్యం త్రిపాదస్యామృతే త్రిపాదో భవతి పురుషః.
వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. హవిషోదుషాణామృతప్రతీకో మృతయో నిరేధి మృతం వేత్వా మధుచారుగవ్యం విదేవ పుత్రమభిరక్షతారిమం. నమోధిపతయేధిపతయే నమో నమోధిపతయేధిపతిరధిపతిరధిపతయే నమో నమోధిపతయేధిపతిః అధిపతయేధిపతిరధిపతిరధిపతయేధిపతయేధిపతిరస్యస్యధిపతిరధిపతయేధిపతయేధిపతిరసి అధిపతయేధిపతయే అధిపతిరస్యస్యధిపతిరధిపతిరస్యధిపతిమధిపతిమస్యధిపతిరధిపతిరస్యధిపతిం అధిపతిరిత్యధీపతిః అస్యధిపతిమధిపతిమస్యస్యధిపతిం మామాధిపతిమస్యస్యధిపతిం మా అధిపతిం మామాధిపతిమధిపతిం మా గురు గురు మాధిపతిమధిపతిం మా గురు అధిపతిమిత్యధీపతిం మా గురు గురు మా మా గుర్వధిపతిరధిపతిః కురు మా మా గుర్వధిపతిః గుర్వధిపతిరధిపతిః కురు గుర్వధిపతిరహం కురు గుర్వధిపతిరహం అహమధిపతిరధిపతిరహం ప్రజానాం ప్రజానామహమధిపతిరధిపతిరహం ప్రజానాం అధిపతిరధిపతిః అహం ప్రజానాం ప్రజానామహమహం ప్రజానాం భూయాసం భూయాసం ప్రజానామహమహం ప్రజానాం భూయాసం శరణాగతదీనార్తపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అంటే ఆ టైంలో మరి సిఎస్ ఏమన్నా అంటే, మరి మీ ఈవో సార్ ఏమన్నా అంటే మరి వెంటనే.
ఫోటోగ్రఫర్స్ దేవస్థానం ఫోటోగ్రఫీ అయిపోయింది.
ఫస్ట్ స్టార్టింగ్ మొత్తం పక్కా సైడ్
ప్రతీకో హృదయో నిరేధి వేత్వా మధుచారుగవ్యం విదేవ పుత్రమభిలక్షతారిమం. నమోధిపతయేధిపతయే నమో నమోధిపతయేధిపతిరధిపతిరధిపతయే నమో నమోధిపతయేధిపతిః అధిపతయేధిపతిరధిపతిరధిపతయేధిపతయేధిపతిరస్యస్యధిపతిరధిపతయేధిపతయేధిపతిరసి అధిపతయధిపతయే అధిపతిరస్యస్యధిపతిరధిపతిరస్యధిపతిమధిపతిమస్యధిపతిరధిపతిరస్యధిపతిం అధిపతిరిత్యధీపతిః భూయాసం ప్రజానామహమహం ప్రజానాం భూయాసం శరణాగతదీనార్తపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఎన్నెన్ని పక్కన ఫోటోగ్రాఫర్స్ దేవస్థానం ఫోటోగ్రాఫర్ వెళ్తాను.
తోసి తోసి నువ్వే తీసుకో. ఫస్ట్ స్టార్టింగ్ మొత్తం నువ్వే తీసుకో. కొంచెం పక్కా రా, సైడ్ రా. ఈ బోర్డు
నమస్కారాలు. రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు దుర్గమ్మ గారి దర్శనం చేసుకున్నాను. ఒక పవిత్రమైన రోజు, ఒక శక్తివంతమైన మాత. ఈరోజు మూలా నక్షత్రం, సరస్వతీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఈరోజు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు దుర్గమ్మ తల్లికి ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఒకటే ఆలో ఎప్పుడూ కోరుకుంటాను, రాష్ట్రం చల్లగా ఉండాలని, దుర్గమ్మ తల్లి మనల్ని అన్ని విధాలా ఆశీర్వదించాలని కోరుకుంటాను. పక్కనే చూస్తే కృష్ణమ్మ తల్లి ఈరోజు ఏ విధంగా పరవళ్ళు దొక్కుతూ సముద్రంలోకి వెళతా ఉంది. రాష్ట్రాన్ని సుభిక్షం చేసే పరిస్థితికి వచ్చింది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర తొంభై మూడు తొంభై నాలుగు శాతం రిజర్వాయర్లు అన్నీ కూడా నిండు కుండల బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక జలకళ సంతరించుకునింది. అదే సమయంలో నేను ఎప్పుడు కూడా దుర్గమ్మ తల్లిని కోరేది, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరినీ అన్ని విధాలా ఆశీర్వదించమని ఒక శక్తి మాత అయినటువంటి దుర్గమ్మ తల్లిని కోరుకుంటాను. ఈరోజు ఈ యొక్క పవిత్రమైన దినాన్న నేను కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ సంపద కూడా పెరగాలి. అదే మరి ఎవ్వరూ ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేట్టుగా ఆశీర్వదించమని కోరుకున్నాను. ఈరోజు ఇక్కడ చూస్తే మేనేజ్మెంట్ కూడా చాలా సిస్టమేటిక్గా పనిచేస్తున్నారు. ఇప్పటికి ఎనిమిది లక్షల మంది భక్తులు వచ్చి దుర్గమ్మ యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. ఈరోజే దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల మంది ఇప్పటికే దుర్గమ్మ తల్లిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు.
ఇక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చాలా సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. ఇంకా ఏ ఒక్క భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా సుజావుగా చేయడానికి ఏమేం చేయాలనో అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను. ఒక పవిత్రత ముఖ్యం. పవిత్రతను కాపాడుకుంటూనే ఎంతమంది భక్తుల్ని ఏ విధంగా దర్శనానికి అవకాశం ఇవ్వాలని అది కూడా చేస్తాం. ప్రసాదాలు కూడా ఒకప్పుడు చాలా వరకు ఇబ్బందులుంటే ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని విధాల పవిత్రమైన భావంతో ప్రసాదాలు కూడా తయారు చేయడం, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కల్పిస్తున్నాం. అందుకే విఐపి దర్శనాలు కూడా రెగ్యులేట్ చేశాం. ఒక పద్ధతి ప్రకారం ఎప్పుడంటే అప్పుడు రాకుండా విఐపి దర్శనాలు కూడా రెగ్యులేట్ చేసి ఎక్కడికక్కడ ఎక్కువ సమయం సాధారణ భక్తులకు కేటాయించే పరిస్థితికి వచ్చాం. ఇదంతా కూడా దుర్గమ్మ నడిపించే ఆశీస్సులు. వారి ఆశీస్సులతో మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నా, ఈ రాష్ట్రం అన్ని విధాల సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ముందుకు తీసుకుపోయే విధంగా ఆశీర్వదించమంటున్నా. ఇటీవల కాలంలో మీరు చూస్తే సూపర్ సిక్స్ కార్యక్రమాలు తీసుకున్నాం. దీనివల్ల పేదవాళ్ళందరికీ కూడా అనేక కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందే పరిస్థితి వచ్చింది. అదే మరి నిన్న మొన్న మీరు ఒక పక్కన చూస్తే నిన్న మొన్న ఒక పక్కన చూస్తే సూపర్ ఏదైతే సూపర్ జిఎస్టీ ప్రతి ఒక్కరికి సూపర్ సేవింగ్స్ వచ్చే అవకాశం వచ్చింది. అంటే కొనుగోలు శక్తి పెరిగింది. పేదవాళ్ళందరూ కూడా ఇంత మునుపు కట్టే పన్నుల నుంచి ఎక్కువ రాయితీలు వస్తున్నాయి. దీనిపైన ఆదాయం పెంచుకుని ఏది కావాలంటే కొనుక్కునే అవకాశం కూడా వచ్చింది. అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు ప్రభుత్వాలు కూడా పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకునే ప్రభుత్వాలు. ఈ రెండు ప్రభుత్వాల్ని దుర్గమ్మ తల్లి చల్లగా ఆశీర్వదించమని, మాకు ఇంకా శక్తినిచ్చి ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ముందుకు తీసుకుపోవడంలో అన్ని విధాలా సహకరించమని ఆశీస్సులిమ్మని అమ్మవారిని ప్రార్థిస్తున్నా. ఈ సంవత్సరం మీరు చూస్తే పద్నాలుగు పదహైదులోనే కొన్ని పనులన్నీ కూడా ఘాట్ రోడ్ అభివృద్ధి చేశాం. అదే మరి దాతల కోసం ఒక తొమ్మిది కోట్లతో డార్మెంటరీ కాంప్లెక్స్ నిర్మాణం చేశాం. మహామండలంలో మండపంలో నాలుగు హై స్పీడ్ లిఫ్ట్లు ఏర్పాటు చేశాం. పుష్కరాల సందర్భంగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గా ఘాట్లు అదే మాదిరిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు మళ్ళీ పదహైదు వంద నూ పదహైదు వందల మంది సామర్థ్యంతో ఇరవై ఐదు కోట్లతో నిర్మిస్తున్నటువంటి అన్నప్రసాద భవనం ఆరు నెలల్లో పూర్తవుతుంది. ఇంకొక పక్కన నూతన ప్రసాదం తయారు చేసే సదుపాయాన్ని కూడా ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడు నెలల్లో పూర్తి చేస్తాం. ఇది కాకుండా ప్రధాన ఆలయానికి సమీపంలోని పూజలు సేవల కోసం ఒక ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పూజా మండపాన్ని నిర్మాణం చేస్తాం. దాతల సహకారంతో యాగశాల ఏర్పాటు చేయడం, ప్రవేశద్వారం నుండి మహామండపం వరకు పద్నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ కూడా ఐదు నెలల్లో పూర్తి అవుతుంది. మొన్నే కొత్తగా ట్రస్ట్ బోర్డు కూడా వేసాం. మళ్ళీ మనందరం కూడా తొందరలో రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు వస్తున్నాయి, రెండు వేల ఇరవై ఎనిమిది కృష్ణమ్మ పుష్కరాలు వస్తున్నాయి. ఈ రెండు పుష్కరాలు కూడా ఘనంగా చేసుకుని ఒక పక్క దేవతల్ని దేవుళ్ళని ఆరాధించడమే కాకుండా ప్రకృతిని కూడా ఆధారి ఆరాధిస్తూ ముందుకు పోయే సాంప్రదాయం మంది. ఆ సాంప్రదాయానికి శ్రీకారం చుడుతూ అన్ని విధాల మనం ఆనందంగా ఉండాలంటే దే దేవతల దేవుళ్ళ యొక్క ఆశీర్వాదాలు కావాలి. ఎప్పుడు కూడా దుర్గమ్మను మనం ఒకటే కోరుకుంటాం, దుష్ట శక్తుల్ని అంతం చేసి అందరినీ కాపాడే తల్లి, శక్తిపీఠం, శక్తివంతమైన తల్లి దుర్గమ్మ తల్లి. ఆ తల్లిని ఒకటే కోరుకున్నాం. ఈరోజు నేను చేసే, మేమందరం చేసే ఈ మంచి పనికి అన్ని విధాలా సహకరించామని మరొకసారి ఆ తల్లిని కోరుకుంటూ, ఈరోజు భక్తులకి ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఇంకా ఒక నాలుగో తారీఖు వరకు దగ్గర దగ్గర ఇంకొక ఎనిమిది లక్షల మంది వస్తారని ఆశిస్తున్నాం. మొట్టమొదటిసారిగా విజయవాడ ఫెస్టివల్స్ కూడా దీంతో కలిపి చేస్తున్నారు. ఒకప్పుడు దసరా ఉత్సవాలంటే కలకత్తా గుర్తొచ్చేది, లేకపోతే మైసూరు గుర్తొచ్చేది. ఈ సంవత్సరం నుంచి దసరా ఉత్సవాలంటే దేశ విదేశాల్లో గుర్తు గుర్తొచ్చే విధంగా విజయవాడ ఫెస్టివల్స్ ఉంటాయి, విజయవాడ దర్శ దసరా ఉత్సవాలు ఉంటాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఆ దసరా ఉత్సవాల్ని బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేస్తున్నటువంటి విజయవాడ నాయకులందరినీ పేరు పేరున, అధికారుల్ని, నాయకుల్ని పేరు పేరు అభినందిస్తూ.